నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని పెర్కిట్ ఆరవ వార్డులో దొంగలు హల్చల్ చేశారు. కుటుంబ సభ్యులతో ఆసుపత్రికి వెళ్లి వచ్చేలోపే ఇల్లు గుల్ల చేశారు. పెర్కిట్లో అద్దె ఇంట్లో నివాసం ఉంటున్న ఎస్టీఓ తాజుద్దీన్ తన సొంత అల్లుడు అనారోగ్యానికి గురి కావడంతో పరామర్శించడానికి వెళ్లారు. ఆసుపత్రికి వెళ్లి వచ్చేలోపు గుర్తు తెలియని దొంగలు ఇంటికి వేసిన తాళాన్ని పగలగొట్టి ఇంట్లో ఉన్న బీరువాను చిందరవందర చేశారు. బీరువాలో దాచుకున్న పది తులాల బంగారం, ఐదు తులాల వెండి, లక్ష రూపాయల నగదు అపహరించారు. బయట తలుపుకు తాళం వేసి వెళ్లారు. ఇంటికి వచ్చేలోపు తాళం పగలగొట్టి ఉండటంతో కుటుంబ సభ్యులు అవాక్కయ్యారు. విషయం గమనించిన కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటనా స్థలానికి ఆర్మూర్ పోలీసులు చేరుకొని దర్యాప్తు జరుపుతున్నారు.
నా పేరు మొహమ్మద్ తాజుద్దీన్, సబ్ ట్రెజరీ ఆఫీసర్, ఆర్మూర్లో పనిచేస్తాను. నేను ఇక్కడ పెర్కిట్లో ఉంటా. నేను ఏదో హాస్పిటల్ పని మీద కామారెడ్డి పోయినా మా అల్లుడి దగ్గర పోయినప్పుడు నేను ఇవాళ మార్నింగ్ వచ్చే వరకు మొత్తం తాళం పలగొట్టి లోపలిది బయట గేట్ది అట్లనే ఉంది కానీ లోపల గేట్ది తాళం పలగొట్టి మొత్తం అల్మార్లోకి వెళ్ళి బంగారం పది పది తులాల దాకా బంగారము, ఒక వన్ ల్యాక్ నెట్ అమౌంట్ ఉండే, వెండి ఉండే, కాస్ట్లీ బట్టలు ఉండే, అవన్నీ తీసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు. మళ్ళీ పోలీస్కు కూడా ఇంటిమేషన్ చేశాను నేను, ఆల్రెడీ సిఐ గారికి కూడా చెప్పినాను నేను. కాబట్టి దీన్ని విచారించి నాకు న్యాయం చేయగలుగుతారని మనవి చేస్తున్నాను.